నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. మంత్రి కందుల దుర్గేష్. గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన నేడు సోమవారం మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు పట్టణ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని తెలిపారు. ఈ మేరకు నిడదవోలులో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు కౌన్సిల్ సభ్యులకు వివరించారు. రానున్న గోదావరి పుష్కరాల నేపథ్యంలో పట్టణాన్ని అభివృద్ధి పరిచేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేస్తున్నామన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులను కూటమి నాయకులు, కౌన్సిల్ సభ్యులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఈ సమావేశంలో vice chairman Sheikh Waziruddin, commissioner Krishnaveni, కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళు అది నెక్స్ట్ కౌన్సిల్ డిస్కస్ చేద్దాం. లాస్ట్ మీటింగ్లో మన రెండో వార్డు కౌన్సిలర్ మన సోదరి తొందరపాటు రిజైన్ చేయడం జరిగింది. అది మనం వర్క్ గురించి ఏ ప్రాసెస్లో ఉందో మీటింగ్ అయిన తర్వాత మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆవిడికి ఆ ఒక్క వార్డులోనే మన కౌన్సిల్ వచ్చిన తర్వాత 80 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది, 80 lakhs. అది కాకుండా మనం మన సీఎం గారు వచ్చినప్పుడు ఆ వర్క్స్ గురించి మన డిపార్ట్మెంట్ మనకు తెలియపరుస్తారండి.
చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ప్రతిపక్ష నాయకులు సత్యబాబు గారికి, కౌన్సిలర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, శరన్నవరాత్రుల సందర్భంగా రాష్ట్రమంతా కూడా పండుగ వాతావరణం ఉన్నటువంటి సందర్భంలో నిడదవోలు మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి కౌన్సిల్ మీటింగ్కి విచ్చేసిన అందరికీ, పాత్రికేయ మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా తొలి నుంచి కూడా నిడదవోలు పట్టణాన్ని మోడల్ టౌన్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన ఈ 15 నెలల కాలంలో కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటివరకు రుడా నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ శాఖ నుంచి కానీ ఇతోధికంగా నిధులను తీసుకొచ్చి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్లుగా ఒక 7,74,00,000 అంచనా వ్యయంతో ఆల్రెడీ అవన్నీ కూడా టెండర్ స్టేజ్కి వెళ్ళి అవి శాంక్షన్ చేయించటం, అదేవిధంగా 15th finance నుంచి 1,60,00,000 రూపాయలు దాన్ని కూడా మనకు రావాల్సి ఉంది. దాంతోపాటు జనరల్ ఫండ్స్ నుంచి రుడా నుంచి మనకి 86 లక్షల రూపాయలు, దీన్ని కూడా మనం రుడాతో మాట్లాడి, రుడా చైర్మన్ గారితోనూ వీసీ గారితోనూ మాట్లాడి నేను అది తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మనకి BPS and LRS వీటి ద్వారా ఒక 3 కోట్ల రూపాయలు వస్తున్నాయి. అదేవిధంగా మరొకటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బు ఏదైతే ఉందో 3 కోట్లు, ఇది ముందుగా మనకి శాంక్షన్ అయింది కేవలం కోటి రూపాయలు మాత్రమే. అయితే మున్సిపల్ మినిస్టర్ గారితో మాట్లాడి చిన్న చిన్న మున్సిపాలిటీస్కే చాలా ఎక్కువ అవుతుంది, మా నిడదవోలు మున్సిపాలిటీకి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పి చాలా లాబీ చేసి 1 కోటి రూపాయలు 3 కోట్ల రూపాయలు చేశాను. అది మనకి చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమం.
రాజ్ న్యూస్ తెలుగు ఛానల్ వారు ఏపీలో మన మున్సిపాలిటీని best municipality for excellence award ఇవ్వడం జరిగింది. అది మన ప్రతి కౌన్సిలర్కి గర్వంగా చెప్పుకోగలిగిన అంశం అది. అందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. చిన్న కాశీ రేవులో
మీటింగ్ ఆపండి కాదు, మొత్తం ఆపమంటారు.
ట్రాక్ దాటడానికి మొదట
మేము వెళ్ళిపోతాం, కావాలని మాట్లాడుకుంటారు.
అనేక ఇబ్బందులు పడుతున్నాం. అలాగే బసిరెడ్డిపేటలో కూడా మన చిన్న కాశీ రేవులో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడటానికి రైల్వే వాళ్ళు 4,47,27,981 రూపాయి రైల్వే పార్టు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. మనం 75 లక్షలతో లిఫ్ట్లు పెట్టుకోవాలండి. అది మనం అడగటమే, అలాగే లెటర్ కూడా అలాగే పెట్టాం. ఎందుకంటే వాళ్ళు లిఫ్ట్ పెడతానికి వాళ్ళు చాయిస్ లేదన్నారు. అది మున్సిపాలిటీ తరఫున పెడతామని చెప్పేసాము. ఎందుకంటే గుడికి వెళ్ళే వాళ్ళు ఏజ్డ్ పీపుల్ వెళ్తారు కాబట్టి మనం ఆ ప్రయోజనం మున్సిపాలిటీ చేసుకుని మున్సిపాలిటీ మెయింటైన్ చేసేలాగా మనం లెటర్ కూడా అలాగే ఇవ్వడం జరిగింది. అలాగే బసిరెడ్డిపేట ఇందిరానగర్కి 4,20,53,558 రూపాయలు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ టెండర్కి వెళ్ళింది అది కూడా. ఇవి రెండు బ్రిడ్జిలకి కలిపి మన మున్సిపాలిటీ ఈ రెండు బ్రిడ్జిలకి రైల్వే వాళ్ళు 8,65,81,539 రూపాయలు వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది.